అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి భారీ తుఫాన్ దూసుకొస్తుందని, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపినటువంటి వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, ఎన్ని రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయి అనే సమాచారాన్ని మనం తాజా వాతావరణ సమాచారాన్ని వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మిచాంగ్ తుఫాన్ మనకు తీవ్ర నష్టాన్ని అయితే మిగిల్చింది. ఇక ఈ మిచాంగ్ తుఫాన్ నష్టం నుంచి కోలుకోకముందే మరొక తుఫాన్ దూసుకొస్తుందని, బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడి ఈ అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారి ఏపీ వైపు దూసుకొస్తుందని, మరొకసారి భారీ తుఫాన్ రాబోతుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే అంచనా వేసింది. ఇక ఇప్పటికీ కూడా మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక తాజాగా మనకు ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ జిల్లాలపైన తీవ్ర ప్రభావం ఉంటుందని, అలాగే దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా పైన కూడా తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే అంచనా వేసింది. ఇప్పటి వరకు కూడా మనకు ఈ జిల్లాలపైన కూడా ప్రభావం అయితే ఉంది. ఇప్పటికీ ఈ జిల్లాల్లో ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ మనకు ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళడం జరిగింది. అలాగే రైతులైతే దాదాపు కొన్ని లక్షల ఎకరాల్లో పంటలను నష్టపోవడం జరిగింది. ఇక మరొకసారి ఇదే జిల్లాల వైపు తుఫాన్ అనేది దూసుకొస్తుందని, మరో 2 రోజుల్లో తుఫాన్ రాబోతుందని, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.